అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవులకు, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుకు నమస్కరించుకుంటూ ఈరోజు భగవద్గీతలోని విషయాన్ని మేము తెలుసుకొని మీ అందరికి కూడా తెలియచేయాలనే సంకల్పంతోనే ఈరోజు మీ ముందుకు వచ్చాము. ఇది సేవా దృక్పథం మాత్రమేనండి. సాంఖ్యయోగంలో నలభై ఐదవ శ్లోకం గురించి వివరించుకొని తెలుసుకుందాం. త్రైగుణ్య విషయావేద నిస్త్రైగుణ్య భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఈ శ్లోకము బ్రహ్మయోగము కర్మయోగం గురించి వివరించి చెప్పారు. ఇందులో భావము, మూడు గుణముల విషయములే వేదములు. వేదభూషిష్టమైన ఆ మూడు గుణములను పూర్తిగా వదిలివేయుము. సుఖదుఖములు లాభనష్టములు మొదలగు ద్వంద్వములను వదిలివేసినట్లే యోగక్షేమము అను దానిని కూడా వదిలి నిత్యమైన దైవమును చేరుము అని అన్నారండి. ఇక్కడ వివరము ఇంకొంచెం వివరించి తెలుసుకుంటే దీని గురించి ముందు శ్లోకములో చెప్పినట్లు భోగైశ్వర్యముల్ని ఆశ్రయించక భోగాలను ఐశ్వర్యాలను మానవుడు ఆశ్రయించకుండా దైవమును మాత్రమే తెలుసుకోండి అని హితమును బోధించారు మనకి ముందు శ్లోకాల్లో. ప్రతి మనిషికి తలలో ఎన్నో గుణములు ఉన్నాయి. ఆ గుణముల ప్రేరణ చేతే ఎన్నో కార్యములు మనిషి చేస్తున్నాడు. ఆ సంకల్పమే మనిషి కార్యములు చేస్తున్నాడు. అనేక కార్యములకు కారణమైన మనం పనిచేసే పనులన్నిటికీ కారణమైనవి ఏంటంటే గుణములు. ఆ గుణములు ప్రేరణ చేతే ప్రతి మనిషి ప్రతి చిన్న పెద్ద అన్ని కార్యములు చేయుచున్నాడు. ఆ గుణములను వివరించి చూసుకుంటే మనిషిలో ఆ గుణములు ఏంటి అని మనం చూసుకుంటే మూడు గుణములు ఉన్నాయి. ఆ మూడు గుణములు ఏంటి అంటే తామసము, రాజసము, సాత్వికము అనే మూడు గుణములతోనే మనిషి ఈ పనులన్నీ చేస్తున్నాడు. ఈ మూడు గుణములచే భగవంతుడు మాయ అని విజ్ఞానములో తెలియజెప్పారు. ఈ మూడు గుణాలను కూడా మాయ అని చెప్పారట, తెలియజేశారట విజ్ఞాన యోగంలో. మాయ రూపమైన గుణముల విషయములే వేదములందు ఉన్నాయి. ఈ గుణములు అంటే మాయ, మాయ విషయములే, మాయ యొక్క విషయములు తెలియజేసే విషయాల జ్ఞానమే ఆ వేదములలో ఉంది.
కావున వేదములలోని కార్యాచరణములైన యజ్ఞ యాగాదులు, వేదముల్లోని కార్యాచరణలు అంటే మనం చేసే కార్యాలన్నీ యజ్ఞ యాగాదులు వ్రతక్రతువులు మొదలుకొని అన్నీ వదులుకొని అన్నీ వదులుకొని యజ్ఞయాగాదులు వ్రతక్రతువులు అన్నీ వదులుకొని ఏ సంకల్పము లేని ఏ సంకల్పము లేకుండా అనగా తలలో చిన్న యోచన కూడా లేకుండా చేసుకొని బ్రహ్మయోగం ఆచరించి దైవమును తెలుసుకొనుము అని ఇక్కడ తెలియజేశారు. అట్లు బ్రహ్మయోగము వీలు కాకపోయినప్పటికీ, అంటే ఈ కార్యములన్నీ వదిలేసి, యజ్ఞాలు యాగాలు వ్రత క్రతువులన్నీ వదిలేసి ఏ సంకల్పము ఏ గుణ విషయము గుర్తు రాకుండా చేసుకొని బ్రహ్మయోగాన్ని ఆచరించండి అని తెలియజేశారు ఇక్కడ. ఒకవేళ మీకు బ్రహ్మయోగం ఆచరించని పక్షములో వీలు కాకపోయినప్పటికీ ద్వంద్వములైన లాభ నష్టములు ద్వంద్వములు అయినవి లాభ నష్టములు వదిలి కర్మయోగమును ఆచరించి దైవమును చేరుకొనుము అని అన్నారు. ఇక్కడ ఈ శ్లోకంలో బ్రహ్మయోగము కర్మయోగం గురించి తెలియజేశారు కాబట్టి ఏ గుణయోచన లేకుండా బ్రహ్మయోగం ఆచరించండి, అది అట్లు ఆచరించటానికి మీకు వీలు కానప్పుడు ద్వంద్వములైన కార్యాచరణములతో కూడుకొని సుఖదుఖములను వదిలి లాభ నష్టములను కూడా వదిలి కర్మయోగమును అనుసరించి కర్మయోగమును ఆచరించి దైవమును చేరుకొనుము అన్నారు. ఇంకా రెండో ఆప్షన్ కూడా ఇచ్చారు మనకి. బ్రహ్మయోగము చేయటానికి రాకపోతే వీలు కాకపోతే కర్మయోగాన్ని ఆచరించండి. ఆ కర్మయోగము ఎలా అంటే పనులు చేస్తూ కార్యములు చేస్తూ కూడా అందులో ఉన్న లాభ నష్టాలని సుఖ దుఃఖాలని కూడా వదిలి కర్మయోగము ఆచరించి దైవమును చేరుకొనుము అని తెలియజేశారు ఇక్కడ. ఈ శ్లోకమునందు మరియు నలభై నాలుగో శ్లోకంలో చెప్పినట్లు భోగైశ్వర్యములు ఆశించి వాటికి సంబంధించిన వ్రత క్రతువులు మొదలైన పనులు చేయక దైవత్వమును చేరు రెండే రెండు మార్గములు ఉన్నాయి అని తెలియజేశారండి ఇక్కడ. కర్మయోగమును ఆశ్రయ కర్మయోగమును బ్రహ్మయోగమును ఆశ్రయింపుమని మనకు ఇక్కడ హితము చెప్పటమైనది భగవంతుడు. ఇందులో మా మనవిగా చెప్పటం ఏంటంటే, అంటే స్వామివారు చెప్పటం ఏంటంటే ఇక్కడ, అంటే హితము అంటే స్వామివారు మనకి మరల మా మనవి అని కూడా మళ్ళీ చెప్పారండి. హితము చెప్పినా కూడా మళ్ళీ మా మనవి ఏంటంటే, ఇంతవరకు ఆధ్యాత్మికంలో అతిరథ మహారథులైన స్వాములు ఎందరో గీతను గురించి వ్రాశారు. మనకి మూడు వందల యాభై మందికి పైగానే మనకి వ్యాస మహర్షి రాసిన తర్వాత అంతమంది కవులు, రచయితలు, పండితులు భగవద్గీతని రాశారంటండి. అంటే తిరిగి మళ్ళీ రాయగలిగారు. అందులో ఆ రాసిన వాళ్ళందరి భగవద్గీతల్లో శ్లోకమునందు ముందు వాక్యము బ్రహ్మయోగమునకు సంబంధించినదని, రెండో వాక్యము కర్మయోగమునకు సంబంధించినదని గుర్తించి వ్రాయలేకపోయారు. ఇక్కడ మనం బాగా గమనించుకోవాల్సింది ఏంటంటే, ముందు యోగం ముందు వాక్యం బ్రహ్మయోగానికని, రెండోది కర్మయోగానికని గుర్తించి వాళ్ళు అన్ని భగవద్గీతల్లోనూ రాయలేకపోయారంటండి ఇంతవరకు. కావున ఈ శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారు చెప్పిన వివరమును తప్పుగా తలవకూడదని యోచించి మనందరము గుణ సంకల్పములు లేనిది బ్రహ్మయోగమని, సుఖ దుఃఖ లాభ నష్ట యోగక్షేమములు ధ్యాస లేకుండా పని చేయటము కర్మయోగమని, వాటి ద్వారా దైవమును తెలియమని భగవంతుడు చెప్పినట్లు సులభముగా అర్థము కాగలదు. ఇలా స్వామివారు వివరించిన వివరం చూస్తేనే సులభంగా అర్థం కాగలదంట మనకి. నలభై నాలుగవ శ్లోకంలో భోగైశ్వర్యముల గురించి చెప్పి, నలభై ఐదవ శ్లోకములో వాటికి సంబంధము లేని మార్గమును సూచించారని తెలియాలి మనమందరము. ఇది దైవ విషయమును కావున అర్ధశూన్యము భావశూన్యము కాకుండా భగవంతుడు ఏ భావంతో తెలిపాడో ఆ భావమునే ఇక్కడ ఆచార్యుల వారు, ప్రబోధానంద యోగీశ్వరుల వారు మనందరికీ తెలు తెలియచేశారు. అందువలన మనందరం ఏం ఏం చేయాలి అంటే అర్ధశూన్యము భావశూన్యము లేకుండా కలగకూడదని వివరించి చెప్పారు, ఇక్కడ తెలియజేశారు. అందుకోసం మనమందరము శ్రద్ధ, భక్తి, వినయంతో స్వామివారు ఏమి చెప్పారు, ఇంతవరకు చెప్పని విషయాన్ని ఇందులో తెలియజేశారు అంటే ఏదో రహస్యం ఉంది, అది తెలుసుకోవాలి అని విచక్షణ బుద్ధితో విచక్షణ బుద్ధిని కలిగి ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని అందరూ చదవగలరని, అందరూ సంపూర్ణ జ్ఞానులు కాగర కాగలరని కోరుకుంటూ నమస్కరించుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాము.